పెద్ద కసరత్తు చేస్తున్నారు Chandrababu నాయుడు గారు. మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ అధికారంలోకి రాకుండా ఉండాలి అనే ఆలోచనతోటే, అలాగే వస్తే గనక పరిశ్రమలు రానంటున్నాయి, పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు, ఒకవేళ వచ్చిన పరిశ్రమలు కూడా వెళ్ళిపోతాయేమో అనే ఒక అనుమానం కూడా తెర మీద తీసుకొస్తున్నారు. తాజాగా మళ్ళీ ఆ పరిపాలన అయితే రానివ్వం, పెట్టుబడులు పెట్టండి అంటూ పారిశ్రామికవేత్తలకు పిలుపునిచ్చారు. వైసీపీ పాలన చేదు అనుభవాలను మర్చిపోయి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, నేను ఈసారి ఏమరపాటుగా లేను, ఎన్డీఏ ప్రభుత్వమే మున్ముందు కొనసాగేలా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా, నాది భరోసా, నిర్భయంగా పెట్టుబడులు పెట్టండి అంటూ పెట్టుబడిదారులకు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు పిలుపునిచ్చారు. విజయవాడ నోవాటెల్లో జరిగిన Federation of India Chambers of Commerce and Industry FICCI జాతీయ కార్యవర్గ సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. జాతీయ అంతర్జాతీయ ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది, దేశంలో ఆర్థిక సంస్కరణలకు ముందు తర్వాత పరిస్థితులు, IT రంగ అభివృద్ధి, భవిష్యత్తులో అమరావతి ఎలా ఉండబోతోంది, క్వాంటమ్ అలాగే కంప్యూటింగ్ ఏఐ ఆధారిత అభివృద్ధి, మధ్యప్రదేశ్ను ఎలా అభివృద్ధి చేయబోతున్నది ముఖ్యమంత్రి సమగ్రంగా వివరించి చెప్పారు. అన్ని సాంకేతికతలను మేళవించే అందమైన గ్రీన్ఫీల్డ్ నగరంగా అమరావతిని రూపుదిద్దుతామని, 100 ఏళ్ల తర్వాత కూడా అమరావతిని తలదన్నేలా ఎవరూ నగరాన్ని నిర్మించలేరు అంటూ Chandrababu ఘంటాపథంగా చెప్పారట. అంటే ఒకటి, అమరావతిని చూసి గ్రీన్ఫీల్డ్ సిటీగా మారబోతున్న అమరావతి రాజధానిని చూసి, అలాగే మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వమే కొనసాగుతుంది తప్ప వైసీపీ ఎట్టి పరిస్థితుల్లో రాదు అని భరోసా కల్పిస్తేనే పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నాయనే జగన్మోహన్ రెడ్డి వస్తే వచ్చే పరిస్థితి లేదు అనేది మరోసారి చెప్పకనే చెప్తున్నారు Chandrababu.